హాయ్ మామ, అందరు తమ్నేల్ చూసే వచ్చారు కదా మామ. నేను సరదాగా యూట్యూబ్లో వీడియోలు చూస్తున్న టైంలో మా ఫ్రెండ్ గాడైతే మెసేజ్ చేశాడనమాట. ఏంటంటే గేమ్లో శివుడు ఉన్నాడురా చూసావా గేమ్లో అనేసి అన్నాడు అనమాట. ఏంటి మామ మీరు సాకయ్యారా? నేను సాకయ్యాను మామ. గేమ్లో శివుడు ఉండడం ఏంట్రా అనుకున్నాను అనమాట. నేనైతే ఆశ్చర్యపోయాను, అది ఎలా చేయాలరా అనుకున్నాను అనమాట. అరే నేను చెప్పింది చేయని అన్నాడు అనమాట. ఓకే సరే నేను చెప్పింది చేస్తానులే కానీ ఎలా చేయాలని అన్నాను. ఓకే ముందు క్రాప్ ల్యాండ్ అయితే ఓపెన్ చేయమనేసి అన్నాడు. ఓకే నేనైతే ఓపెన్ చేశాను. ఇక్కడైతే కోడ్ అయితే ఎంటర్ చేయాలని అన్నాడు అనమాట. మా ఫ్రెండ్ అయితే అది కోడ్ అయితే నాకైతే మెసేజ్ చేశాడులే మామ. ఓకే ఆ కోడ్ అయితే మీకు చివర్లో అయితే నేను ఇస్తాను, ఓకేనా? చివరి దాకా అయితే వీడియో అయితే చూసేయండి. ఓకే కోడ్ అయితే కాపీ చేసుకో. ఓకే మామ, కాపీ చేసుకున్న కోడ్ అయితే అందులో పేస్ట్ చేయాలన్నమాట, ఓకేనా? ఓకే మామ, చూసారు కదా, ఆ కోడ్ పేస్ట్ చేసిన వెంటనే వచ్చిందనమాట. మామ మీ డౌన్లోడ్ ఆప్షన్ అయితే డౌన్లోడ్ చేసుకోమంటుంది. ఓకే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్లే చేసేయండి. ఓకే ఇప్పుడైతే నేనైతే గేమ్లో అయితే వెళ్తున్నాను. ఓకే స్టార్ట్ అయితే అయింది కదా, కొంచెం వెయిట్ అనమాట. ఓకే మామ, గేమ్లో అయితే వెళ్ళిపోతుంది. ఓకే వెయిట్ చేయండి మామ, కొద్దిగా లోడింగ్ అవుతుంది. ఓకే వస్తుంది కదా మామ. ఓకే చూపిస్తాను ఆగండి, మీకు టెన్షన్ అయితే పడిన అవసరం లేదనమాట. ఓకే నేను పైన ఎందుకు చూపిస్తున్నాను అని మామ, ఇలాగే రౌండ్ తిని ఇక్కడ అనమాట వస్తాను అనమాట. బై మిస్టేక్లో కానీ దారి తప్పేమనుకో మళ్ళీ ఇక్కడే పడతామన్నమాట. ఓకే టైమింగ్ అవ్వలేదులే. ఓకే ఓకే ఎప్పుడైతే టైం అయిపోయింది. ఇక్కడ ఏదో రాసిందిలే మామ, మనకైతే తెలియదు, మనకి హిందీ రాదు కదా. ఓకే చూపిస్తాను ఆగండి. ఓకే ముందుకు వెళ్దాం ఇంకా. ఓకే ఇక్కడ ఎక్కడ ఉండాలి ఇంకోటి మామ, దాన్ని అయితే అస్సలు టచ్ అవ్వకూడదు అనమాట. దాన్ని ఆగండి మిమ్మల్ని చూపిస్తాను ఆగండి. ఎక్కడుంది అది? అదే అనమాట, దాటేసి వస్తాను అనమాట. ఓకే దాన్ని అయితే చూపిస్తాను ఆగండి. నేను అసలు టచ్ అవ్వకూడదు అనమాట, దాన్ని అసలు క్రాస్ కూడా అవ్వకూడదు. దాన్ని క్రాస్ అయినట్టయితే మనమైతే కిల్ అయితే అయిపోతాం. మళ్ళీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి చేయాలన్నమాట, ఓకేనా? ఓకే ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడు నుంచి లెఫ్ట్ అయితే కట్ అవ్వాలన్నమాట. ఓకే ఇలా అయితే వెళ్ళిపోయి చిన్న జంప్ అయితే చేసేసాం. ఓకే మామ ఇక్కడ ఒకటి ఉందన్నమాట, చూసారా? ఇదేనమాట, ఇదే. దాన్ని కూడా టచ్ అవ్వకూడదు అనమాట, ఓకేనా? ఇక్కడ మష్రూమ్స్ అవి ఉంటాయిలే మామ, ఏం కాదులే మష్రూమ్స్ అవి. ఇదిగో మామ ఇక్కడ ఒకటి ఉందన్నమాట, ఓకేనా? ఓకే ఇక్కడ ఒకటి ఉంది, దాన్ని క్రాస్ అవ్వకుండా వెళ్ళిపోదాం అనమాట. ఓకే ఇలా స్ట్రైట్గా వస్తే మామ ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవడం కిందకనమాట. చిన్న దారి ఉందనమాట. చూడండి మామ ఇక్కడ ఎంట్రీ బోర్డు ఏదో రాసి ఉంది. ఓకే ఇక్కడ డోర్ ఉందన్నమాట, డోర్ని మధ్యలో కొట్టిద్దాం, ఓకేనా?
ఓకే, బద్దలు కొట్టేసాము, అయిపోయింది. ఇప్పుడైతే మనం రైట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఓకేనా? లెఫ్ట్ అయితే వెళ్ళిపోయినట్టే పక్కాగా దానికైతే దొరికిపోతాం అనమాట. ఓకే, నీటిలో కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? నాకైతే ఏం కనిపించలేదు. ఓకే ఓకే నీటిలో కూడా ఉంది కదా, చూసారా? దాన్ని అసలు టచ్ అవ్వకూడదు అనమాట. ఓకేనా? ఓకే, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతాం. ఇంకా కిందకి వెళ్తే చూసుకుని వెళ్ళాలన్నమాట ఇక్కడ కూడా. ఓకే, మనమైతే లెఫ్ట్ అయితే కట్ అయిపోయాం, చూసుకుని వెళ్ళాలి కదా అనేసి. ఇంకోసారి అయితే కిందకైతే దిగుతాం అనమాట. ఓకేనా? ఓకే మామ, కిందకైతే వస్తాము. చూడండి మామ, రైట్ సైడ్ కూడా ఉందనమాట. కరెక్ట్ చూసి చేయాలన్నమాట. ఓకేనా? ఇలా తుప్పల్లో వచ్చాక ఇలా పైకి అయితే వచ్చేస్తాను అనమాట. ఓకే, సరే మామ, పైకి అయితే వస్తాము. చిన్న జంప్ అయితే చేసి ఓకే ఇలా అయితే వస్తాము. ఇక్కడ డోర్ అయితే ఉంది చూసారా మామ? ఓకే, దీన్ని అయితే బద్దలు కొట్టిద్దాం. ఓకే, అయిపోయింది, బద్దలు అయితే కొట్టేసాము. ఓకే, స్లోగా అయితే దిగుదాం, లేదా డ్యామేజ్ పడుద్ది మనకి. చూసారు కదా మామ, అక్కడైతే యమదూతలు లాంటి వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఓకే, వాళ్ళకి సెగం వస్తాం మామ, వాళ్ళ కాళ్ళకు నడుము కూడా రావట్లేదు, మనం అంత హైట్లో ఉన్నారు వాళ్ళు. ఓకే, వాళ్ళకైతే ఒక నమస్కారం ఇచ్చేసి మనం ఇంకా దీన్ని బద్దలు కొట్టేసిన లోనకైతే ఎంట్రీ అనమాట అయిపోతాం. ఓకేనా? ఓకే మామ, చూసారు కదా మామ, లోనకైతే వస్తాను. ఇప్పుడు ఇంకా చూసారు మామ, చుట్టూరా చూసారు, ఇంకెందుకు మామ గేమ్లో అయితే చూద్దాము. ఇంకా శివుడిని దర్శించుకుందాం. ఇదిగో మామ వస్తాం మామ. ఇది చూసిన తర్వాత నేను చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను మామ. ఇందులో లోనకైతే వెళ్ళాంలే మామ, లోనకైతే వెళ్ళినట్టయితే పక్క కిల్ అయితే అయిపోదాం. ఓకేనా? ఓకే, ఇంకోసారి చూసారు కదా మామ, వీడియోని ఇంతవరకు చూసారంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఓకేనా? ఓకే, ఇంకా సైడ్న ఇంకా ఏదో ఉన్నట్టుంది, ఒకసారి చూద్దాం. ఓకే మామ, అబ్జర్వ్ చేశాను అన్నాను కదా, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది మామ. దాన్ని అలాగని లోనకైతే వెళ్ళిపోకూడదు అనమాట, చనిపోతాను అనమాట. అక్కడ ఏదో నిధి ఉన్నట్టుంది మామ. ఓకేనా? ఏదో నిధి ఉన్నట్టుంది, దానికోసం కాపలా. చూసారు కదా మామ, లోనకైతే వెళ్ళాంలే మామ, అలా మంటలు అనమాట. లోనకైతే కిల్ అయిపోతాయి అనమాట. నేను అనమాట చూసారు కదా, కిల్ అయితే అయిపోయాను. చూసారు కదా మామ, అక్కడ కిల్ అయిపోయి ఇక్కడైతే వచ్చామన్నమాట. వీడియోకై ఇంతే మామ. ఇలాంటి మన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానమాట. వెంటనే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దాని కోడ్ అయితే పెడుతున్నాను మామ. ఓకేనా? ఆ కోడ్ కమెంట్ బాక్స్లో కూడా పెడతాను. ఓకేనా?